ATMలో నగదు విత్డ్రా చేయడానికి వెళ్లిన వ్యక్తి వద్ద కార్డు దొంగలించి ఆ కార్డుతో 1,86,000 రూపాయలు దొంగిలించిన ఘటన ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో చోటు చేసుకుంది. జంగారెడ్డిగూడెం మండలం లక్కవరం గ్రామానికి చెందిన అరుణ్ కుమార్ అనే వ్యక్తి ఈ నెల 14వ తేదీన తన భార్య ఖాతాకు సంబంధించిన ATM కార్డును తీసుకుని జంగారెడ్డిగూడెంలోని రామాలయం స్టేట్ బ్యాంక్ ATMలో 5,000 రూపాయలు విత్డ్రా చేయడానికి వెళ్లాడు.
అయితే డబ్బులు తీయడానికి అవగాహన లేకపోవడంతో అక్కడికి వచ్చిన మరొక వ్యక్తి సహాయంతో ఏటీఎం నుంచి డబ్బులు విత్డ్రా చేసి తీసుకున్నాడు. అదే సమయంలో అరుణ్ కుమార్కు సహకరించిన గుర్తు తెలియని వ్యక్తి అరుణ్ కుమార్కు చెందిన ఖాతాలో డబ్బులు భారీగా ఉన్నట్లు గుర్తించి అరుణ్ కుమార్ ఏటీఎం కార్డును దొంగిలించి తన వద్దనున్న కార్డును అరుణ్ కుమార్కి ఇచ్చాడు. కార్డులో తేడాను గుర్తించలేని అరుణ్ కుమార్ అతను ఇచ్చిన కార్డును తీసుకుని లక్కవరం వెళ్లిపోయాడు. అయితే అరుణ్ కుమార్ వద్ద నుండి ఏటీఎం కార్డును దొంగిలించిన గుర్తు తెలియని వ్యక్తి దఫాదఫాలుగా అరుణ్ కుమార్ కార్డును ఉపయోగించి 1,86,000 రూపాయలు విత్డ్రా చేసి దొంగిలించాడు. అయితే డబ్బులు విత్డ్రా చేసిన ప్రతిసారి అరుణ్ కుమార్కు మెసేజ్లు వచ్చినప్పటికీ కార్డు వాడకంలో అనుభవం లేకపోవడం వలన అరుణ్ కుమార్ ఆ మెసేజ్లను పట్టించుకోలేదు. నిన్న అరుణ్ కుమార్కు డబ్బులు అవసరమై బ్యాంకుకు వెళ్లి చూడగా దఫాదఫాలుగా ఏటీఎం నుండి 1,86,000 రూపాయలు విత్డ్రా అయ్యాయని తెలుసుకుని తన వద్దనున్న కార్డును పరిశీలించగా అది తన కార్డు కాదని తెలుసుకుని బ్యాంకు వారిని సంప్రదించగా ఆ కార్డును పరిశీలించిన బ్యాంకు వారు ఆ కార్డు మేడపాటి వెంకట సత్యనారాయణ అనే వ్యక్తికి చెందినదని, ఆ వ్యక్తే అరుణ్ కుమార్ డబ్బును కాజేసి ఉండవచ్చునని విశ్వసనీయంగా తెలిపారు. తాను మోసపోయినట్లు తెలుసుకున్న అరుణ్ కుమార్ బ్యాంకు వారి సూచన మేరకు జంగారెడ్డిగూడెం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. బాధితుడి ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసిన పోలీసులు సీసీటీవీ ఫుటేజ్ని పరిశీలించగా అరుణ్ కుమార్ డబ్బులు డ్రా చేసే సమయంలో అతనితో ఉన్న టోపీ పెట్టుకున్న వ్యక్తిని నిందితుడిగా గుర్తించి దర్యాప్తు చేస్తున్నారు.
మాది లక్కవరం అండి. నా పేరు సన్నమల అరుణ్ కుమార్. అయితే నేను హౌసింగ్ లోన్ తీసుకున్నాను, ఎవరికి డబ్బులు కట్టాలని. అయితే ఒకటి నేను 14వ తారీఖున గురువారం రోజున 11:30కి ఎస్బీఐ బ్యాంక్ వెళ్ళాను. ఆ బ్యాంకు ATM తీసుకున్నాను. తీసి అక్కడ నాకు కొద్దిగా కన్ఫ్యూజ్ అయ్యి ఇంగ్లీషు రాక వేరే ఆయన వచ్చాడు. వచ్చి ఇందులో వస్తుందండి, ATM దాంట్లో వస్తాయని తీసి ATM అందులో పెట్టి నేను లోపల 5,000 రూపాయలు తీసుకున్నానండి. తీసుకునేటప్పటికి 5,000 రూపాయలు లెక్క పెట్టుకునేటప్పటికి అతను ATM card తీసేసి ఇదిగోండి మీకు ATM card ఇచ్చాడండి. ఇస్తే నాది అనుకుని జోబు పెట్టేసుకున్నాను. పెట్టేసుకున్న తర్వాత డబ్బులు ఇచ్చుకుని వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి లక్ష అయిపోయింది. మేము శుక్రవారం ఇంకా దాన్ని పట్టించుకోలేదు. నాకు మెసేజ్లు వస్తున్నాయండి. వస్తుంటే నేను నాకు ఇంగ్లీష్ తక్కువ కాదు, ఇంగ్లీష్ రాదండి అసలు. సరే నేను రావట్లేదు ఏంటని ఇది ఏంటి అసలు అంటుందని నేను శనివారం రోజున ATMకి వెళ్ళి బ్యాంక్ నేను అది పెట్టానండి. కార్డు పెడితే బ్లాక్ బ్లాక్ అంటుంది. ఆదివారం ఇంటికి వెళ్ళి బ్యాంక్కి వెళ్దామని చెప్పేసి సోమవారం మేము మా మిస్సెస్ నేను బ్యాంక్కి వెళ్ళాము. లక్కవరం నేను యూనియన్ బ్యాంక్కి వెళ్ళాం. వెళ్తే అక్కడ మీ కార్డు మీది కాదు, ఇది వేరే కార్డు, వేరే పేరు మీద ఉంది, మీ కార్డు ఆల్రెడీ వాడేస్తున్నాడు అతను అని నాకు వాళ్ళకు చెప్పారండి. చెప్తే వాళ్ళ బ్యాంక్ మేనేజర్లు కూడా మాకు సహకరించి అర్జెంటుగా మీరు దీన్ని ఇష్టం స్టేట్మెంట్ ఇస్తున్నామండి. స్టేట్మెంట్ ఇచ్చి లక్కవరం ఎస్ఐ గారి దగ్గర పంపించారు, అది జంగాడి ఎస్ఐ గారి దగ్గర పంపించారు. వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు, బాగానే అయ్యారు. అవన్నీ ఇప్పుడు చూస్తున్నాం. ఈ రోజు రామన్నారు, లెటర్ ఇస్తున్నారు, సీసీ కెమెరా ఆన్ చేసి చేస్తాన్నారండి.
మీ అమౌంట్ ఎంత మొత్తం?
అమౌంట్ వచ్చేసి 1,86,000 తీసేసాడండి. ఇప్పుడైతేనే డేట్లు మొత్తం ఉన్నాయండి. మొత్తం స్టేట్మెంట్ మా దగ్గర ఉందండి. ఒకసారి 10, ఒకసారి 30, ఒకసారి 40, ఒకసారి 35 అలాగ తీసేసాడండి మొత్తం అంతా. నేను తీరా చూసుకుంటే మా అకౌంట్లో డబ్బులు లేవండి. మొత్తం నేను మొత్తం నిల్ చేసేసాడు, మొత్తం ఇంకేమీ లేదండి అసలు. మేము లబోదిబోమని వస్తుంటే మేము పోలీసు వారిని మమ్మల్ని సహకరించి మమ్మల్ని మా పేదరికాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం. అవునండి, అనుమానం అండి. అదే ఆయన కుర్రోడు నాకు ఐడెంటిటీ లేదండి. కొంచెం మటన్ చూస్తే కనుక నేను కంపల్సరీ గుర్తుపడతాను. ఆ రోజున అక్కడికి వచ్చాడు అతను. నేను 5,000 రూపాయలు తీసుకున్నాను ఆ రోజున, బట్టలు కొన్నాను, డబ్బులు చాలా 5,000 రూపాయలు తీసుకుని వచ్చేసాను. ఇంకా నాకు బాగా అక్కడ మరీ తీసుకుంటాం వాస్తవం. ఆయనే వచ్చాడు, అక్కడ ఇద్దరు ముగ్గురు ఉన్నారు. బట్ ఏంటంటే ఆయన ఏటీఎం నేను డబ్బులు ఎక్కడుతుందని ఆయన తీసి నా చేతికి ఇచ్చాడు. అప్పుడే మార్చాడండి అతను.
9.